శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మరణం తర్వాత సబ్జెక్ట్ ఇదండి. మరణం తర్వాత సాధారణంగా మనకు అనిపిస్తూ ఉంటుంది, మనం మరణించిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏమో ఏం తెలియదు అని అనిపిస్తుంది. కానీ మనం అనుభవపూర్వకంగా ప్రత్యక్షంగా మన బంధువులు, మన ఆత్మీయులు, మన కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎంతోమంది పోతున్నప్పుడు మనం వాళ్ళని చూస్తూనే ఉంటాం. వాళ్ళ భౌతిక దేహం దగ్గర ఎలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి, కుటుంబ సభ్యులు ఏ విధంగా కామెంట్ చేస్తున్నారు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు ఎలా బిహేవ్ చేస్తున్నారు అని చూస్తూనే ఉంటాం. నిజంగా ఆలోచిస్తేనండి, మీరు కానీ నేను కానీ ఎవరైనా చావు మామూలే కదా. ఒక పెద్ద ఆయన చెప్పాడు, చాలా పెద్ద ఆయన, 84 ఏళ్ళు ఆయన, నాకు గురువు గారితో సమానం. Naarumanchi నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటండి, నేను చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ముందే ఊహించేశాను. డైరీలో కూడా రాసేసారా? నా రాసేసాను అన్నాడు. ఏం జరుగుతుంది సార్ అన్న. ఏం లేదు, కొంచెం సాహితీ ప్రియుడిని కాబట్టి నేను చాలా పుస్తకాలు రాశాను కాబట్టి నేను ముందే చెప్పేశాను ఆల్రెడీ. నా పుస్తకాలన్నీ నా శరీరం మీద కప్పేయండి, మీరెటుకూడి నేను చనిపోగానే నా పుస్తకాలన్నీ కూడా ఎట్లాగైనా ఏదో చెత్త బుట్టలో పడేయటము, లేకపోతే ఏ నదిలో విసిరేయటము, లేకపోతే ఏ పాత కాగితాలు అమ్మేవాడికి కొనేవాడికి అమ్మేయటము చేస్తారు. అదే లేదు, నా శరీరంతో పాటు నా పుస్తకాలు కూడా చేతిలో కాలిపోవాల్సిందే అని చెప్పేశాను అన్నాడు. నిజమా అండి అన్న. అవును, ఫస్ట్ నేను చనిపోగానే అయ్యో నాన్న పోయాడు, నాన్న పోయాడని బాధపడతారు. కొంతమంది ఉన్నారు, ముఖ్యంగా నా కూతురు, నా అల్లుడు దూరంగా ఉన్నారు. నా కూతురు మానసికంగా ఏడుస్తుంది, నా అల్లుడు చచ్చినా వెళ్ళటానికి వీల్లేదు, మీ నాన్నకి నాకు గొడవైంది కాబట్టి వెళ్ళటానికి వీల్లేదని చెప్పి భీష్మించి కూర్చుంటాడు. మా అమ్మాయిని తీసుకురావటానికి ట్రై చేసిన రాదు. అలాగే నా బిడ్డలు కూడా, మిగతా వాళ్ళు కూడా అక్క రాలేదని ఆడిపోసుకుంటారు. ఎందుకు రాలేదో తెలుసు.
కఠిన పాషాణులు ఉన్నారు ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు, అందుకని అది రాదు. మిగతా వాళ్ళు అంటావా, సరేరా నాన్న పోయాడు, ఇప్పుడు ఏంటి వాటాలు వేసుకోవాలి మనం, ఎట్లాగా నాన్నకి సంబంధించి కార్యక్రమాలు ఎలా చూడాలి, ఎంత అవుతుంది ఖర్చు అని సంభాషించుకునేవాళ్ళు. నాన్నేమో శాస్త్రోక్తంగా నా కార్యక్రమాలు చేయమని చెప్పి చనిపోయాడు, మన దగ్గర డబ్బులు ఎక్కువ లేవు, అయినా మనకిచ్చింది ఏమీ లేదు ఈ పుస్తకాలు తప్ప, ఆయన రాసిన పుస్తకాలు. సో అందుకని ఏదో ఉడతాభక్తిగా కాస్త మరీ దారుణంగా ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా చిన్న పంక్తి టైప్లో చేసేద్దామని అనుకొని నిర్ణయించుకుంటుంటారు కొడుకులు. సరే, ఈ లోపల ఆస్తిపాస్తుల విషయం గురించి నా కోడళ్ళు నా కొడుకుల చెవుల్లో గుర్తు చేస్తూ ఉంటారు, జాగ్రత్త అండి, అందరూ ఖర్చు పెడితే మీరు ఖర్చు చేయండి అంటారు. నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కొడుకుల బిహేవియర్ నాకు తెలుసు, ఏ ఒక్కరికి ప్రేమ లేదు. కాకపోతే నా చిన్న కొడుకు, ఆఖరి కొడుకు అమాయకుడు కాబట్టి వాడు ఏడుస్తాడు, నేను చనిపోతే వాడిని బుజ్జగించే వాళ్ళు ఎవరు ఉండరు, ఎలాగా అన్నదే నాకు దిగులు, చచ్చిపోయినా సరే అని ఇలా అనిపిస్తుంది. ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళంతా సాహితీమూర్తులు, లేకపోతే సాహిత్యపు విలువలు తెలిసిన వాళ్ళు, అనేక కవి సమ్మేళనాల్లో నాతో పాటు పాల్గొన్న వాళ్ళు, కవులు, సంఘ సేవకులు కొంతమంది ఉన్నారు. అందరూ రారు ఎగబడి, అయ్యో మూర్తి గారు పోయారే అని రారు ఎవరు. కొంతమంది ఒక ఐదారుగురు వస్తారు అంతే, అంత కూడా అది కూడా వస్తారన్న నమ్మకం లేదు, బిజీలో ఉండి పరామర్శలు కూడా ఉండవు, బుజ్జగించడం దండేసేస్తారు, అయిపోతుంది. ఆ తర్వాత ఒక పెద్ద మనిషి ఉన్నాడు, నన్ను అభిమానించే మనిషి, నన్ను గౌరవించే మనిషి, నేను ఏ కార్యక్రమం నిర్వహించినా సరే దానికి సభాధ్యక్షత వహించే మనిషి ఉన్నాడు. అతని ప్రోద్బలంతో అతను కొంచెం కర్రపెత్తనం చేస్తుంటాడు కాబట్టి నా పేరు మీద ఒక సంస్మరణ సభ అనేది జరుగుతుంది. నాకు చాలా ఇష్టమైనటువంటి త్యాగరాయ గాన సభలో, ఆ సభలో నా గురించి ఆహా ఓహో అని పొగుడుతారు, నాదో చిన్న ఫోటో పెట్టుకుంటారు, ఆ ఫోటో దగ్గర దండేస్తారు, పూలు పెడతారు, ఏదో నా గురించి మాట్లాడుతూ ఉంటారు, అంత అవుతుంది. అంతే, చేతులు దులుపుకుంటారు. ఈ 10 రోజులు అయిపోతాయి. తర్వాత నాకు సంబంధించిన ఈ ఇల్లు లేకపోతే ఆస్తిపాస్తులు ఇవన్నీ పంపకాలు అయిపోతాయి. నా ఫోటో కూడా ఉండదు ఇంట్లో, నాకు తెలుసు ఆ విషయం. ఇవన్నీ నేను ముందే ఊహించాను. తర్వాత చనిపోయి మరి అంత్యక్రియలు జరిగి మరి శవదహనం తర్వాత ఆత్మ పరమాత్మ అవన్నీ నిజమా కాదా అన్నది, నేనేదో ఆత్మ ఉంది, వైకుంఠం ఉంది, లేకపోతే స్వర్గం ఉంది, నరకం ఉంది, యమధర్మరాజు భటుల్ని పంపించి తీసుకెళ్తాడు అని ఊహిస్తున్నా, అది నిజమో కాదో తెలియదు, వెయిట్ చేయాలేమో, చనిపోయిన తర్వాత యమభట్లు వస్తారు అని, ఇవన్నీ ఏమీ తెలియదు, ఊరికే నటని. కానీ సూక్ష్మ రూపంలో చిన్న వెలుగుగా వెలుతురుగా వెళ్ళిపోతుంది మన ఆత్మ అన్నది అంటూ ఉంటారు. అది ఎంతవరకు తెలియదు నాకు. నే అనుభవపూర్వకంగా ఎవరు చెప్పట్లేదు కదా. చచ్చిపోయిన వాడెవడు బతికొచ్చి చావు అనేది ఇలా ఉంటుంది, చావు తర్వాత యముడు పిలుస్తాడు, అది పిలుస్తాడు, ఇది పిలుస్తాడు అని స్వర్గానికి వెళ్తాం. అక్కడ రంభా ఊర్వశి మేనకతో డ్యాన్సులు గీన్సులు, పాత వాళ్ళందరినీ కలుసుకోవటం, మన మిత్రులని ప్రముఖుల్ని అని అనుకోవటం, ఇదే ఊహాగానాలే. చావు తర్వాత ఏముండదు. చావు తర్వాత ఇక్కడ మాత్రం నా కుటుంబానికి సంబంధించినంత వరకు నాకు తెలుసు నా కుటుంబం ఏమిటి, నాదేంటి అని. ఎందుకంటే ముత్తైదువుగా మా ఆవిడ ఎటు వెళ్ళిపోయింది కాబట్టి, అది ఉంటే కాస్త ఏ భార్య అయినా సరే భర్త చనిపోతే కొంతైనా కంటతడి పెడుతుంది, కొంతైనా కంటతడి పెడుతుంది. తర్వాత నాకు తెలిసి నా స్నేహితులు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒక గదిలో గుమిగూడి ఆస్తిపాస్తుల గురించి మాట్లాడుకోవటం నాకు తెలుసు. నా ఫ్రెండ్ భార్య, దొంగ చచ్చినాడు, చచ్చిపోయాడు కానీ ఏమి రాసి ఇవ్వలేదురా మీ నాన్న, నాకేమీ లేదు, ఇక్కడ ఏమి పెట్టలే, ఎంత తగలబెట్టా, అంత దాన ధర్మాలు దాన ధర్మాలు అని చెప్పి నగ నట్ర మొత్తం మా మాట విన్నాడా, మా కోసం ఉంచమంటే ఉంచలే. ఒరే భార్యని నిన్ను అని కనిపెట్టుకొని ఉన్నాను, 40 ఏళ్ళ దాంపత్యం నాకు ఉంచవయ్యా అన్న కూడా వినలేదు, అంత దోచిపెట్టేసేసాడు దాన ధర్మాలని, చివరికి బూడిద మిగిల్చాడు అన్నట్టు అనుకున్న వాళ్ళు విన్నా నేను. సరే అయిపోతుంది ముక్తగా. ఇక 10 రోజులు మమ అనిపిస్తారు, 11వ రోజు 12వ రోజు భోజనాలు అంటారు. భోజనాలకు వచ్చేవాళ్ళు కూడా చాలా తక్కువే ఈ రోజుల్లో. సరే ఏదో మా నాయనకి పులిహోర అంటే ఇష్టం అని పులిహోర చేసి పెట్టడం ఏదో ఒకటి చేస్తారు, అయిపోతుంది, ఫినిష్. దాని తర్వాత మళ్ళీ ఇంక లేదు అని చెప్పి చెప్తే నేను ఆశ్చర్యపోయాను. నాకు చావుని నేను ముందే గ్రహించానని. అలాగే మనం ఆలోచించుకుంటే ఆఫ్టర్ our death, మన చావు తర్వాత ఏంటి జరిగేది అని ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది, డెఫినెట్గా తెలుసండి.
మంచి చేసినవాడు, సమాజానికి మంచి చేసినవాడు, కుటుంబాన్ని ఆత్మీయంగా చూసినవాడు, కుటుంబంతో మమేకమైన వాడు, అలాగే కుటుంబం ఎఫెక్షన్గా తన్ని చూసినవాడు, కుటుంబం మనవళ్ళు మనవరాళ్ల పట్ల ప్రేమానురాగాలు పెంచుకున్నవాడు, తన మాటకి గౌరవం ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నవాడు డెఫినెట్గా చచ్చిపోతే కంటనీరు పెట్టుకుంటారు. ఎంత వయసు వచ్చినా సరే కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, భార్య కానీ, మనవళ్ళు మనవరాళ్ళు కానీ. అది నిజం, వాస్తవం, మంచి అనేటువంటిది. అదే కుటుంబం గురించి పట్టించుకోకుండా ఎప్పుడు కుటుంబంతో కలహాలతో ఉన్నవాళ్ళు, కుటుంబం గురించి పట్టించుకోకుండా వ్యసనాల పాలైపోయి, వ్యసనాలకు బానిసైపోయి, చెడు వ్యసనాలు పట్టి విష సంస్కృతిలో తిరుగుతూ, తాగుతూ, తందనాలాడుతూ కుటుంబం గురించి పట్టించుకోనట్టు చచ్చిపోతే పీడ విరగడైపోయింది అని చెప్పి మనసులో అనుకున్న పైకి ఉంటారు. అసలు అలాంటి వాడిని చూడటానికి రారు. అలాంటి వాడిని చూడటానికి దుర్మార్గులైన స్నేహితులే వస్తారు, తాగుబోతులైన స్నేహితులే. రోజు 2-3 పెగ్గులు పోయించేవాడు, పాపం బారుకు తీసుకెళ్ళేవాడు, వాడి ఖర్చుతోనే మా అందరికీ మందు పోయించేవాడు అని చెప్పి ఉన్న అభిమానులు ఉంటారే, స్నేహితులు, వాళ్ళు వచ్చి చూసి వెళ్తారు. అప్పుడు కూడా తాగొస్తారు, ఏదో తెలియదు. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళకి తాగుతున్నారు, చావులకి తాగుతున్నారు, అన్నిటికీ పరిష్కారం ఒకటే, తాగుడు. ఏదైనా ఆనందం పట్టలేకంటారు పెళ్ళిళ్ళు. అదే చచ్చిపోయిన దానికైతే విషాదాన్ని దిగమింగుకోవటానికి, విషాదాన్ని మర్చిపోవడానికి తాగొచ్చామని చెప్తారు. రెండు నాలుకల ధోరణి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా చెడు వ్యసనాలకు లోనైనటువంటి వాళ్ళు చచ్చిపోతే ఇలా అవుతుంది. ఈ రోజుల్లో అంతిమయాత్రలు, ఊరేగింపులు ఎక్కడున్నాయండి? ఊరేగింపుని, మన శవాన్ని ఊరేగింపుగా శ్మశానం దాకా మోసుకెళ్ళరు. మనం అనుకుంటాం పూల వర్షం కురుస్తుంది, డబ్బుల వర్షం కురుస్తుంది, జోహార్ జోహార్ అని అరుస్తారని. అది పూర్వకాలం. ఈ రోజుల్లో వాహనం వచ్చేస్తుంది, శవయాత్రకు సంబంధించిన వాహనం. అంతే, పూజా కార్యక్రమాలు కూడా తక్కువలో ముగించేసామని చెప్పి పూజారి చెప్తారు. వాడ లక్షల్లో చెప్తాడు, అయ్యా ఈ 3 రోజులకు 1,20,000, 1,30,000 అంతా కూడా మాదే ప్యాకేజ్, మొత్తం నేనే తీసుకొస్తా, అంతా నేనే మొత్తం, మీరేమీ లేదు, హాయిగా కూర్చోటమే, స్నానం చేసి మీకు ఇవ్వాల్సిన నూతన వస్త్రాలు, మీరు కట్టుకోవాల్సిన బట్టలు అన్నీ నేనే తెస్తా, జంధ్యం కూడా నేనే తెస్తా మెళ్ళోకి అని చెప్పేసేసి ప్యాకేజ్. అక్కడ బేరసారాలు, ఆ బేరసారాల్లో ఎంత కుదురుతుందో తెలియదు. శవాన్ని పక్కన పెట్టుకునే ఇట్లాంటి వ్యవహారాలు, ఇలాంటి బేరసారాలు జరిగిపోతాయి. ప్రతి ఒక్కడికి తెలుసు, మనం చనిపోయినా సరే అదే జరుగుతుంది. నిజంగా చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అనే ఆత్రేయ గారు ఆకలి రాజ్యంలో రాసినట్టు చావు కూడా పెళ్లిలాగా ఖర్చులతో కూడి ఉంటుంది <laughs> ఈ రోజుల్లో.
ఖర్చులు లేకుండా ఉండేది పేదవాడి చావండి. పేదవాడు చచ్చిపోతే వాళ్ళకి పూజారి అక్కర్లేదు, ఊరేగింపులు అక్కర్లేదు, శవపేటికలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. చక్కగా ఆనందంగా మందేసేస్తారు, కళ్ళు తాగుతారు, డప్పుల మేళం పెట్టుకుంటారు, డ్యాన్సులు చేసుకుంటూ శవాన్ని మరి ఇక్కడ దాకా మన శ్మశానం దాకా మోసుకెళ్తారు వాళ్ళు. ఇదంతా ఈ మాయరోగం అంతా మధ్యతరగతిలోనూ ఉంటుంది. ఇక ఉన్నతమైనటువంటి కుటుంబాలు, పెద్ద పెద్ద వాళ్ళు, పాపులారిటీ పీపుల్ చచ్చిపోతే వాళ్ళకి ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకోవచ్చు. ముందు బోల్డ్ సంపాదించేసేసాడు, అన్యాయంగా సంపాదించేసాడు దొంగ సచ్చినోడు. కాంపిటీషన్లో నన్ను కూడా మించిపోయాడు. ఏమి సంపాదించాడండి? భూ ఆక్రమణలు అవన్నీ చేశాడు. పైసా దానం చేశాడండి చిల్లి గవ్వ, దిక్కుమాలిన వెధవ. కాస్ట్లీ కాబట్టి ఏసీది పెట్టారు, బాక్స్ అయిపోతుంది, ఎత్తుకెళ్ళిపోతాడా ఇవన్నీ? దొంగ ముండా కొడుకు ఎంత సంపాదించి, కోట్లు సంపాదించి, కోట్ల ఆస్తి సంపాదించి అని చెప్పి మన శవం ముందే, ధనికుడి శవం ముందే కామెంట్స్ వస్తాయి. ఇంట్లో వాళ్ళు కన్నీటి బొట్టు రాలితే ఏడిస్తే ఫాల్స్ ప్రిస్టేజ్, ఏడవరు. దగ్గరకు వచ్చి హక్ చేసుకోవటం, చేతులు పట్టుకోవటం అంతే. ఇట్లాంటివి ఎన్నెన్నో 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 చూసాం మనం. అట్లాగే జరుగుతాయి. వాస్తవం ఇది. గొప్ప వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే సైలెన్స్గా ఉంటుంది, ఇంట్లో చనిపోయినట్టు కూడా తెలియదు. ఈ రోజుల్లో గొప్ప లేదు, మధ్యతరగతి లేదు, మనకి ఈ రెండే కావాలి. ఎందుకంటే పేదవాడి సంగతి మనం చూడం. పేదవాడు ఒక రిక్షావాడు చనిపోయినా, లేకపోతే ఒక ఆటో వాడు చనిపోయినా, లేకపోతే ఇంకొకడు చనిపోయినా మనం పట్టించుకోం. వాళ్ళ ప్రపంచం వాళ్ళది. నిజమైన ఆనందం, నిజమైన సంతోషం, నిజమైన కేరింతలు అక్కడ కనిపిస్తాయి మనకి. భోళాతనం ఇక్కడంతా డాంబికం. కొంతమంది అయితే హాస్పిటల్లో చనిపోతే, ఇప్పటికే బాడీ హాస్పిటల్లో ఉంది చాలా కాలం, సుస్థి మనిషి కాబట్టి డిసీజ్ ఉంది, డిసీజ్ మొత్తం వ్యాపించేస్తుంది. అపార్ట్మెంట్లో అసోసియేషన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, అయ్యా తొందరగా తీసేసేయండి బాడీని, తొందరగా తీసుకెళ్ళండి అని ప్రెషర్ తీసుకొస్తుంటారు. లేకపోతే మిగతా అపార్ట్మెంట్స్లో ఉన్నవాడు, అయ్యో ఇంతవరకు 30 ఏళ్ళ బట్టి ఓ సహజీవనం చేస్తున్నాం, పక్క ఇల్లే, బ్రహ్మాండంగా మాట్లాడేవాడు, ఇంటికి వెళ్తే కాఫీ ఇచ్చేవాడు, టిఫిన్ ఇచ్చేవాడు, ఏమీ పట్టించుకోవట్లే. సార్ ప్రెసిడెంట్ గారు తొందరగా తీసుకెళ్ళమనండి సార్ బాడీ, మేము ఆఫీస్కి వెళ్ళాలి, మా కార్లు అక్కడే ఉన్నాయి కింద. ఇంత ఇల్లు కట్టుకున్నవాడు వాడి శవం ఎక్కడ ఉంటుందండి? కారు పార్కింగ్ దగ్గర పెడతారు, కార్లు తీసి 2 కార్లు 3 కార్లు. ఇట్లా నిజంగానే జరుగుతాయి ఇవన్నీ కూడా. మనం చనిపోయిన తర్వాత కూడా మనం ముందే గ్రహించవచ్చండి.
కొంతమంది ఫోన్ చేస్తారు, అరే మీ నాన్న శవం చూపించరా, అరే మా అన్నయ్య శవం చూపించరా, నేను రావడానికి వీల్లేదు, ఇక్కడ కొంచెం పనుల ఒత్తిడి ఉంది, కొంచెం వీడియో కాల్ చేసి ఒక ప్యానింగ్ షాట్ the, తలకాయ దగ్గర నుంచి కాళ్ళ దాకా ఒకసారి చూపిస్తే దండం పెట్టేసుకుంటాం, నేను రాలేను రా ఏమనుకోవద్దనం. కానీ అక్కడ పురోహితుడు పాపం పక్కన మంత్రాలు చదువుతుంటాడు, బాబు ఆచమనం చేయి, అది చేయి ఇచ్చే అని. ఇది వినకుండా ఈ చేసేవాడు కర్మ చేసేవాడు వీడియో తీసి ప్యానింగ్ చేస్తాడు తండ్రి కానీ ఎంత ప్యాథటిక్ సన్నివేశాలు నేను చూశాను నా జీవితంలో తెలుసు. అలాగే జరుగుతాయి మనకి. ఎంత దరిద్రంగా తయారయ్యారంటే అంత దరిద్రంగా తయారయ్యారు. ఆ ప్యానింగ్లో చూస్తే మహానుభావుడు అని కొంత దండాలు పెట్టి, చూశాను రా, ఓకే రా రాలేకపోతున్నాను అని అయిపోయి, ఇలా ఎంతమందికి వాడు వీడియో తీస్తూనే వీడియో తీస్తూనే ఉంటాడు. ఒకసారి విసుగు పుట్టేసేసి, అరే ఓ పని చేస్తాను రా, ఈ ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి కానీ ఒక వీడియో తీసేసి ఉంచుతాను, వాట్సాప్ వీడియో, అది అందరికీ ఫార్వర్డ్ చేయండి రా బాబు, రాని వాళ్లకు నేను ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలి కదా అని బాధపడుతూనే విసుక్కుంటూనే వాడు వీడియో తీసి వదులుతాడు కొడుకు. ఇదండి. కొంతమంది పూలదండ తీసుకెళ్ళి వెయ్యాలి అని అంటే, యా ఎందుకు వచ్చింది పూలదండ, తీసుకొని వెళ్తాం, అది తీసి పక్కన పారేస్తారు, దాని బదులు దండం పెట్టుకుంటే సరిపోలే అని చెప్పి అనుకున్న వాళ్ళు ఉంటారు. బేరాలు ఆడతారు పూలదండ కూడా. కొంతమంది భారీ ఎత్తున పూలదండ వాళ్ళ పేరు ప్రతిష్టలు తేవాలని పెద్ద పూలదండలు తెస్తారు, గొప్ప గొప్ప వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి తేరు. అది కూడా ఇప్పుడు ఈ రోజుల్లో లేదు. శవం చుట్టూ 20 మంది 30 మంది మూగి ఏడ్చేది కూడా ఈ రోజుల్లో లేదండి. కరెక్ట్గా ఆలోచిస్తే ముగ్గురు నలుగురు ఉంటారు అంతే. శవవాహనంలో బతిలాడి కూర్చోబెట్టుకోవాలి, నలుగురు మోయాలి కాబట్టి అక్కడ ఎవరే నువ్వు రారా నువ్వు రారా నువ్వు రారా, మేము స్కూటర్ మీద వస్తాను నువ్వు వెళ్ళరా అంటారు. హ్యాండ్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. హ్యూమన్ బీయింగ్ కొరవడిపోతుంది, మానవత్వం కొరవడిపోతుంది. మన చావును మనమే ముందే, మనం చచ్చిపోయిన తర్వాత ఎట్లా ఉంటుంది మన శవదహనం, శవయాత్ర, ఏడ్చే విధానం ఎవ్వరికి వాళ్ళే ఆత్మావలోకనం చేసుకోవచ్చండి. అది పర్ఫెక్ట్లీ చెప్తున్నా నేను. మనం చేసే తప్పులు, మనం చేసే మంచి, మనం చేసే సేవ, మన మహోన్నతి లేకపోతే అధోగతి, ఇవన్నీ కూడా మన చావుని ఫిక్స్ చేస్తాయి. మన చావు తర్వాత మన అంతిమ యాత్రను ఫిక్స్ చేస్తాయి. మనం ముందే ఊహించేసుకోండి, మీరు పిక్చరైజ్ చేసుకోండి. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ ఎలా చేసుకుంటున్నారో ప్రీ డెడ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చండి మనం. ప్రీ డెడ్ వీడియోస్ అంటే చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే ముందే ఒక స్క్రీన్ ప్లే రాసుకోండి, సినేరియా రాసుకోండి, కుటుంబ సభ్యులతో చెప్పండి, తీయండి, అదే చూపించుకోండి. అరే ఎంతోమంది చచ్చిపోతున్నారు, మనం ఎంతోమంది చావులకు వెళ్తున్నాం కదా, అక్కడ చూడట్లేదా విచిత్రాతి విచిత్రాలు? నాకు తెలుసండి, ఇది ఆఖరిగా చెప్తున్నాను. ఒక రీసెర్చ్ సైంటిస్ట్, మన అంతరిక్ష ప్రయోగశాలలో గొప్ప సైంటిస్ట్ అయిన, పేరొద్దు, పేరు ప్రఖ్యాతులను గొప్ప సైంటిస్టు, హైదరాబాద్లో నివాసం. కొడుకుల్ని చదివించాడు, కొడుకులకు మంచి ఉద్యోగాలు, ఫారిన్ కంట్రీస్లో కొడుకులు, కూతుళ్ళు కూడా సెటిల్ అయిపోయారు అందరూ. ఇక్కడ భార్యాభర్త మంచి ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్ ఓ రోజున హార్ట్ అటాక్ వచ్చి, మాసివ్ హార్ట్ అటాక్, చనిపోయాడు. సరే, భార్య ఒక్కతే ఒంటరిగా ఏడ్చింది, రోధించింది. ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళు వచ్చి కొంతసేపు పరామర్శించారు. మరి ఇళ్ళకి వెళ్ళొద్దు, ఇళ్లల్లో మళ్ళీ పనులు ఉంటాయి కదా, వెళ్ళిపోయారు. ఈ కొడుకులకి ఫోన్లు ఆగమేఘాల మీద మరి అమెరికా నుంచి, దూర ప్రాంతాల నుంచి, బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు వచ్చారు. సరే, నాన్న చనిపోయాడు, అందరూ మౌనం వహించారు, శ్రద్ధాంజలి ఘటించారు, చేతులు కట్టుకున్నారు. ఈ లోపల కర్ర పెత్తనంలాగా కొంతమంది మేనమామలు ఉంటారు, కర్ర పెత్తనంలాగా కొంతమంది చనిపోయినటువంటి వ్యక్తులు, అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి పెద్దరికం నిర్వహిస్తారు. అరే ఇలా చేయండి, అరే ఇలా చేయండి అని సలహాలు ఇస్తూ ఉంటారు వాళ్ళకి, పిల్లలకి. సరే, అట్లాగే నాకు తెలిసిన ఆయన చనిపోతే నేను వెళ్ళి చూడటానికి వెళ్ళాను, నిలబడ్డాను. అంతిమయాత్ర దాకా ఉందామని చెప్పి అనుకున్నాను. సరే, ఈ లోపల మరి ఇంట్లో శవం ఉందండి బాక్స్లో. ఆ బాక్స్లో ఉన్న శవాన్ని తీసుకొచ్చి అక్కడ కర్మకాండాలు జరగాల్సిన కార్యక్రమాలు, శవానికి జరగాల్సినవన్నీ జరిగిన తర్వాత దాన్ని మరి శవయాత్రకు ఉన్న వాహనం ఉంటుంది కదండి, ఆ వాహనంలో అమర్చటానికి సిద్ధపడుతుంటే కొడుకులు అనుకున్న మాట ఏంటో తెలుసా అండి, అది అందరూ వినేటట్టు. నాన్న చాలా భారీకాయుడు, నాన్న బాడీ చూస్తే 90 kgs అలా ఉంది, మేము మోయలేం మామయ్య, మేము మోయలేం బాబాయ్, ఎట్లాగ మరి పరిస్థితి అంటే, అవునరా నిజమేరా మీ నాన్న భారీకాయుడు, మరి ఏం చేద్దాం అనగానే పురోహితుల వారిని సంప్రదిద్దాం. పురోహితుడిని సంప్రదిస్తే, అయ్యా దీనికి కూడా మనుషులు ఉన్నారు, మీరు ఓకే అంటే మనిషికి 2000 ఇస్తే నలుగురిని పిలిపిస్తాను, 8000 వాళ్ళే మోసుకెళ్ళి వాళ్ళే దీంట్లో వాహనంలో పెడతారు, వాహనంలో ఇంచి శ్మశానంలో దింపుతారు, ఎక్కడ చితి పేర్చారో ఎక్కడైతే అరేంజ్ చేశారో మీ తండ్రి గారికి అక్కడ దింపుతారు అని చెప్పి చెప్తే, సరే పిలిపించండి, అక్కడ కూడా బేరాలు 1500కి రారా 1000కి రారా అని.
సరే, చివరికి బాబాయ్ పెదనాన్న సలహా మీద వాళ్ళు వస్తారు. వాళ్ళు ఎట్లా ఉంటారంటే ఆకలితో ఉన్నట్టుగా గడ్డాలు మీసాలు పెంచుకొని దైన్యమైన హీనమైన, అసలు చూస్తే వాళ్ళ ఫేస్ చూస్తే వీళ్ళు నిజమైనటువంటి శాస్త్రోక్తంగా ఉన్నవాళ్ళ, శవాలు మోయటానికే వీళ్ళు ఉన్నవారా అన్నట్టుగా ఉంటుంది వాళ్ళని చూస్తే. ప్యాంటు చొక్కా వేసుకొని వచ్చి, ఎవరో విధవాళ్ళారా తగలడంట అంటాడు ఆ పురోహితుడు. తొందరగా కానీ ఆ స్నానం ఏదో 4 చెంబులు పోసుకొని తొందరగా రండి, తొందరగా అయిపోతుంది. అవ్వగానే రెడీ వచ్చేసారండి, ఇక మోసేస్తారు. వాళ్ళు నిలబడి ఉంటారు. ఏంటి నిలబడి, ముందు మా డబ్బులు ఇస్తే కానీ మేము చేయము. సరే, ఆ 8,000 ఇచ్చిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళారు. నాన్న చిన్న వయసు నుంచి నీ బరువులు మోసాడు, నీ శక్తిని మోసాడు, నిన్ను భుజానికి ఎత్తుకున్నాడు, నిన్ను ఓదార్చాడు, చిచ్చు కొట్టాడు. 28 ఏళ్ల వయసు వచ్చినా సరే నీ బరువు బాధ్యతలు మోసాడు, నీ చదువు నీ కెరీర్ అన్నీ చూశాడు. నాన్నని మోయలేకపోయారా మీరు అని అమ్మ ఏడుస్తుంది. మౌన వేదన, మౌన రోదన. ఎవరు పట్టించుకుంటారు అనుకుంటుంది, నేనే గనక ఆదిశక్తినైతే, నేనే జగన్మాత భక్తురాలనైతే, నాకే గనక శక్తి ఉండి, నాకే గనక 10 చేతులు ఉంటే మా ఆయన శవం నేనే మోసుకెళ్తానని రిక్తహస్తాలతో ఏడుస్తుంది. మొహం మీద కొట్టుకొని ఒంటరితనంలో ఏడుస్తుంది, అయ్యో అయ్యో అని బాదుకుంటూ. ఈ రోజుల్లో అలాంటి కొడుకులు ఉన్నారు. సో అందుకని ఏమండో, మన చావు, మనం చచ్చిపోయిన తర్వాత మనకి ఎలాగ అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలు, శవయాత్రలు, ఊరేగింపులు, మాటలు, ఆత్మను కొళ్ళబొడిచే మాటలు ఎవరెవరు అనుకుంటారు అన్నీ మీరు ముందే ఊహించుకొని ప్రిపేర్ అవ్వండి, మెంటల్లీ ప్రిపేర్ అవ్వండి చావుకి. ఈ స్వర్గం నరకం, ఆ దేవుళ్ళు గీవుళ్ళు అదంతా బంద్ జాన్ నై మనకి తెలియదు. బతుకున్నంత వరకు హ్యాపీ, స్పర్శ ఉన్నంత వరకు హ్యాపీ. 10 మందికి మంచి చేశారా మంచిగా చనిపోతారు, 10 మందికి చెడు చేశారా ఎవ్వరు ఉండరు. మీరు చచ్చిపోయిన తర్వాత పీడ విరగడైపోయింది అని చెప్పి కుటుంబ సభ్యులు తిట్టుకుంటారు, ఎప్పుడు తీసుకెళ్తే బాగుంటుంది ఈ శవాన్ని. నీ ఆస్తి కావాలి, నీ ఇల్లు కావాలి, నువ్వు సంపాదించినటువంటి నగా నట్రా కావాలి, పొలాలు కావాలి, నీ కార్లు కావాలి, నీ స్టేటస్ కావాలి. నువ్వు అక్కర్లే. హీనంగా చూస్తారు నిన్ను, హీనంగా తీసుకెళ్తారు నిన్ను, హీనంగా పడుకోబెడతారు నీ శవాన్ని. కాబట్టి ఎవరికి వాళ్ళే మెంటల్లీ ప్రిపేర్ అయిపోయి మన చనిపోయిన తర్వాత ఇలా ఉంటుందని చిత్రీకరించుకుంటే సంతోషం. మనసులో చిత్రీకరించుకోండి. ప్రీవెడ్ షూటింగ్ లాగా Pre Dead Shooting కూడా చేసి పెట్టుకొని వీడియోలు అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండొచ్చు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.